నాకు
కానీ మనిషి ఇప్పుడు ప్రతి ఒక్కరి లైఫ్‌లో బాధ ఉంటుంది. హ్యాపీనెస్ ఉంటుంటుంది.
హ్యాపీనెస్ ఉంటుంది,
కొంతమందికి ఏంటంటే ఆ బాధ అట్లా తలుచుకోగానే లేకపోతే ఒంటరిగా కూర్చున్నప్పుడు కూడా అది గుర్తొస్తూ ఉంటుంది. గుర్తు రాగానే ఏడుపొచ్చేస్తుంది ఆటోమేటిక్‌గా.
వచ్చేస్తా ఆటోమేటిక్.
సో, అలాంటి సంఘటనలు ఏమైనా మీ లైఫ్‌లో జరిగాయా?
నాకు జరిగినాయి అమ్మా. నేను ఒక ఊర్లో ఉండేటప్పుడు ఇలా ఫ్రెండ్ సర్కిల్లో కానీ ఎక్కడన్నా ఎదుటి వాళ్ళు బాధపడుతుంటే చూడలేక నా దగ్గర అమౌంట్ లేకపోయినా వేరే వాళ్ళ దగ్గర తెచ్చివ్వటం, అలాంటప్పుడు నన్ను అందరూ మోసం చేశారు. ఫైనాన్షియల్గా చాలా దెబ్బతిన్నాను నేను. ఆ పరిస్థితుల్లో నేను సూసైడ్ చేసుకోవాలనే వరకు వెళ్ళిపోయింది నా పరిస్థితి.
హ్మ్.
నా భార్యకు చెప్పుకోలేదు, నా కొడుకులు చిన్నపిల్లలు. ఆ మూమెంట్లో నేను విజయనగరం ఒక మహాత్ముడు ఎవరో నాకు తెలియదు, అసలు ఆయనకి నాకు పరిచయం లేదు. మరి విజయనగరంలో పైడితల్లమ్మ ఫేమస్ గాడెస్.
హ్మ్.
మరి విజయనగరం ట్రైన్ దిగాను, నా జేబులో 3 రూపాయలు ఉన్నాయి. ఒక రూపాయి ఇచ్చి టీ తాగాను రైల్వే స్టేషన్ ముందు. కాళ్ళు చేతులు కడుక్కొని అమ్మవారి దర్శనం చేసుకున్నా. తల్లి, నేను ఇలా జీవితంలో చాలా దెబ్బతిన్నాను, ఎందుకు వచ్చానో తెలియదు, వచ్చాను నీ దర్శనం చేసుకున్నా, నాకు నా కుటుంబానికి మంచి చేయమని చెప్పి చాలా మనస్తాపంతో కన్నీటి పర్యంతం ఆమెను వేడుకున్నా.
హ్మ్.
అలా విజయనగరం బస్టాండ్ కాంప్లెక్స్కి వెళ్ళాను. అక్కడ చిన్న క్యాంటీన్ ఉంది. జిఎస్ఎన్ రాజు గారు అని ఆర్టీసీ కండక్టర్ గారు, ఆయన టెండర్ వచ్చింది, ఆయనకు వచ్చింది ఆ టెండర్. ఆయన ఆధ్వర్యంలో ముగ్గురు నలుగురు వర్కర్స్ అక్కడ పనిచేస్తున్నారు. నేను ఎందుకో వెళ్ళి టీ తాగుదామని ఆ వర్కర్స్ దెబ్బలాడుకోవటం, నేను వారించడం, ఇవన్నీ ఆయనకి జిఎస్ఎన్ రాజు గారు తెలియటం, ఆయన కారు వేసుకుని రావటం, మరి నన్ను చూసి మరి ఆయనకి ఏమనిపించిందో నాకైతే తెలియదు. మరి ఆ తల్లి అలా అనిపించిందేమో. వెంకటేష్ గారు, ఈ క్యాంటీన్ మీరు మెయింటైన్ చేసుకోండి, ఒక 6 నెలలు మెయింటైన్ చేసిన తర్వాత మనిద్దరం మాట్లాడుకుందాం, నాకు ఎంతో కొంత ఇద్దు కానీ రెంటల్స్ కట్టుకోండి, కరెంటు బిల్లు కట్టుకోండి, అన్నీ మీరు చూసుకోండి అని ఉండటానికి ఇల్లు కూడా ఆయనే ఇచ్చారు.
హ్మ్.
ఆయన ఎక్కడున్నా కానీ ఆయనకి నేను చాలా రుణపడి ఉంటాను అనుకోవాలి. ఈరోజు కూడా ఆయన గుర్తు చేసుకున్నానంటే అక్కడ మొదలైంది నా ప్రయాణం.
అక్కడ మొదలైందా మీ ప్రయాణం?
అంటే కర్ణాటకలో ఉండేవాళ్ళం మేము. అక్కడ మోసం చేశారు ఫ్రెండ్స్ అంతా. అక్కడి నుంచి డ్యాడీ మమ్మల్ని తీసుకొని విజయనగరం వచ్చేసారనమాట. లైక్ రూపాయి లేకుండా వచ్చేసాము.
అదే అండి
అప్పుడు అక్కడికెళ్ళి తర్వాత వాళ్ళందరూ గొడవ పడుతుంటే ఆ డ్యాడీ కూడా అక్కడికెళ్ళి వాళ్ళకి హెల్ప్ చేయడము ఆ హోటల్‌లో.
ఈ సంఘటన జరిగింది.
అట్లా 2, 3 రోజుల తర్వాత వెంటనే ఎళ్ళగానే మీరు హోటల్ రన్ చేయండి అని అలా ఏమి ఇవ్వలేదు.
అదేలెండి. హ్మ్.
ఒక 4, 5 డేస్ అక్కడ వర్క్ చేశారు డ్యాడీ. ఒక ఇంట్లో మమ్మల్ని పెట్టాడు. అలా వర్క్ చేసుకుంటున్నప్పుడు ఇంకా ఆయనకు నమ్మకం కలిగి అక్కడ మీరు చూసుకోండి అన్నారు ఇంకా.
పిలుపు.
బస్ స్టాండ్లో క్యాంటీన్ అంటే
అప్పటికి మేము పెద్ద హోటల్ రన్ చేసేవాళ్ళం కర్ణాటకలో.
హ్మ్.
మీల్స్, టిఫిన్స్, ఈవినింగ్ స్నాక్స్ అన్నీ పెట్టేవాళ్ళం.
12 మంది వర్కర్స్.
అదంతా అక్కడ డౌన్‌ఫాల్ అయిపోయాం మొత్తం అంతా. అక్కడ డ్యాడీ మోసం అవ్వడం వల్ల. మళ్ళీ ఇక్కడ మళ్ళీ ఫ్రమ్ స్క్రాచ్ అనమాట. ఇక్కడికొచ్చాక. ఇక్కడ మళ్ళీ రూ. 150 జాయిన్ అయ్యాడు.
వైజాగ్‌లో. అక్కడ జాయిన్ అయ్యి మళ్ళీ ఇంకా ఆయనకు నమ్మకం కలిగి అది డ్యాడీకి అప్పజెప్పడము. తర్వాత ఆయన వద్దనుకోవడం. తర్వాత డ్యాడీ టెండరేసి ఆ హోటల్ మేము తీసుకున్నాము.
అలా నాకు నా లైఫ్ మళ్ళీ టర్నింగ్ అక్కడ. అప్పుడే ఇక ఫైనాన్షియల్ మొత్తం మా మిస్సెస్కి హ్యాండ్ ఓవర్ చేశాను. మా పిల్లలు కూడా బాగా చదువుకుంటున్నారు, అక్కడే చదువు అంతా అయిపోయింది.
అక్కడే చదువుకున్నాను.
ఆడది అంటే లేడీస్ ఎవరైనా సరే మెయింటైన్ చేస్తారు ఇంటిని అనంటే చూసారా?
అవునవును.
100% కరెక్ట్. ఇది చాలామంది రాంగ్ స్టెప్ తీసుకుంటారు, కానీ మగవాళ్ళు మనం చేసే తప్పులు అది మనం సమర్థించుకోవడం అని కాదు.
ఆ!
ఒక్కసారి ఎవరైనా సరే ఫైనాన్షియల్గా దెబ్బతింటే తన ఇంటి ఆడవాళ్ళకి ఆ పెత్తనం అప్పగించి చూడండి, తప్పకుండా సక్సెస్ అవుతారు. ప్రతి మగవాడి వెనుక ఒక ఆడది ఉండటం 100% కరెక్ట్. నేను అనుభవపూర్వకంగా నేను నమ్మాను, నమ్ముతున్నాను కూడా. ఇది మాత్రం 100% కరెక్ట్. నా భార్య నాకు చేసిన హెల్ప్ కానీ ఆమె కష్టం కానీ నేను జీవితంలో మర్చిపోలేను.
మీరు కూడా రేపు ఫ్యూచర్‌లో మీ వైఫ్‌తో
<laughs>
తప్పకుండా అండి. అంతే.
ఆ! అంటే మీరన్నీ చూసొచ్చారు కాబట్టి ఒకటి ఉంటుంది. బట్ పోనీలెండి. అంటే ఏదైనా ఒక చెడు జరిగినా మన మంచికే అంటారు చూసారా?
మన మంచి.
ఆ రోజు అలా కొలాప్స్ అయిపోయారు. ఇక్కడికొచ్చి మళ్ళీ ఇంత మంచిగా చేసుకుంటున్నారు.
అవును. అవును.
ఈరోజు నేను ఇంత హ్యాపీగా ఉన్నానంటే ఏ రిస్క్ లేదు, ఏ టెన్షన్ లేదు, ఏ ఆలోచన లేదమ్మా. లేచామా, వీడియోలు చేసామా, ఇంటికి వచ్చామా, హ్యాపీగా తిన్నామా, పడుకున్నామా.
అంకుల్ ఇలానే ఉండాలి నిజంగా. ఏ
అది నేను కోరుకునేది
అవును.
దిష్టి ఎవరి దిష్టి తగలొద్దని నేనైతే
అది.
<chuckles>
మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మా పిల్లలు మాత్రం చాలా బాగా చూసుకుంటారు. నా భార్య కూడా అన్ని విధాలా మాకు సహాయ సహకారాలు అందిస్తుంది. మా పెద్దబాబు కానీ చిన్నబాబు కానీ నా ఆరోగ్య విషయంలో 100% చాలా అలర్ట్గా ఉంటారు.
హ్మ్.
చిన్న తలనొప్పి ఇచ్చినా ఒప్పుకోరు.
<chuckles>
తినేది పర్ఫెక్ట్గా తిను, టైం టు టైం రెస్ట్ చేయి, నువ్వు ఎక్కడ తిరగొద్దు, ఈ వయసులో నీకు ఇదే మంచిదని చెప్పి వాళ్ళు అడుగు అడుగున నన్ను హెచ్చరిస్తారు.
మీ కష్టం చూసారు గదా వాళ్ళు.
నేను ఒకసారి తిరిగిన ప్రాణం కదమ్మా, నాకు అందరూ బంధువులు ఆప్యాయతలు ఇవన్నీ కావాలి. వాళ్ళు చెప్పకుండా కూడా పోతారు ఒక్కోసారి.
హుహు.
<laughs> అదేలెండి.
కొంచెం సీరియస్ అవుతారు, అంటే ప్రేమతో కూడిన సీరియస్ అది. ఎందుకు డాడీ ఏదో ఒకటి అయితే మళ్ళీ ఎందుకు మనకే ప్రాబ్లం కదా.
అది మరి అంతే కదా!
అంటే తెలియని విషయం ఏంటంటే మొన్న రీసెంట్‌గా మా అమ్మ గుంటూరు నుంచి I mean Kurnool నుంచి వస్తుంది. ఎళ్ళొద్దు డాడీ అమ్మకు కొంచెం తెలీదు. I mean బస్సులు ఎక్కడం జర్నీ తక్కువ చేస్తదనమాట.
హ్మ్.
రావద్దు అమ్మ, అమ్మ వచ్చేస్తే డైరెక్ట్ డాడీ డైరెక్ట్ అమ్మ వచ్చేస్తది ఇంటికి. గుంటూరు దిగింది. తెనాలి బస్సు ఎక్కుద్ది. తెనాలి నుంచి ఇంటికొచ్చేస్తది అని చెప్పాం. అయినా ఒప్పుకోడు.
<chuckles>
పొద్దున్న 5 గంటలకు లేసి మంచులో ఎళ్ళాడు.
అయ్యో!
మంచులో ఎళ్తే కింద పడితే మొత్తం పళ్ళన్నీ రాలిపోయాయి.
ఓహ్!
ఒక 2 మంత్స్ బ్యాక్ అనమాట. సో, అది తొందర ఎక్కువ అనమాట. అన్నీ నేను చేసేయాలి అనేది ఎక్కువ. అంటే ఇప్పుడున్న యూత్‌కి లేనిది ఏదైతే ఉందో యాహ్! 62 ఇయర్స్ ఈయనకి మరి ఏమనాలో తెలీదు నాకు.
20 అయినా 60 అయినా నేను 20తో సమానం అమ్మా, చాలా యాక్టివ్గా పనిచేస్తాను, నేను ఒప్పుకోను.
<laughs> కొన్ని విషయాల్లో జాగ్రత్తగుండాలి వాళ్ళు చెప్పినట్టు.
<laughs> అది తప్పదమ్మా, విధంగా నేను అలా వాళ్ళ మాట వినాల్సిందే తప్పకుండా.
వినడనమాట. అన్నీ ఇదన్నమాట.
వాళ్ళు చెప్పిన కొన్ని
ఇది ఒక 1 మంత్ అవుతుంది జరిగి.
జాగ్రత్తలు పాటించాల్సిందే.
మొత్తం ఇదే అన్నమాట.
మీరు వాళ్ళు చిన్నగున్నప్పుడు చిన్న పిల్లలా ఎలా చూసుకున్నారో, ఇప్పుడు మీకు ఒక వయసొచ్చిన తర్వాత వాళ్ళు మిమ్మల్ని పిల్లల్లాగా ట్రీట్ చేస్తారు.
నేను మా కొడుకుల్ని కొడుకుల లెక్కని ఎప్పుడు చూడలేదమ్మా. We are friends.
ఫ్రెండ్లీగా ఉంటామండి. హుహు.
<laughs>
మేము మా ఫ్రెండ్స్మే. ఏదొచ్చినా కష్టం వచ్చినా నా భార్య కొన్ని కొన్ని విషయాలు చెప్తే సీరియస్ అవుద్దని నాకు చెప్తారు. నేను నా భార్యకి చక్కగా అర్థమయ్యేలాగా నిదానంగా చెప్తే అట్లానా సరే అది అట్లా ఉండవు మా ఫ్యామిలీలో.
వివరించి చెప్తారు.
<chuckles>
మా పిల్లలు ఏదైనా నాకు చెప్తారు. నాకు ఏదైనా మనసులో బాధ ఉన్నా ఏదైనా చెయ్యాలనుకున్నా చెప్తాను వాళ్ళకి. ఓకే డాడీ చేద్దాం.
బట్ నిజంగా thank you so much. మీరెప్పుడు ఇలానే సంతోషంగా ఉండాలి.
Thanks అమ్మా.
ఏదైతే మీరు బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో అది కూడా సక్సెస్‌ఫుల్‌గా ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, YouTube channel అయితే ఎక్కడ గివ్ అప్ అవ్వకుండా మంచి మంచి Videos చేసి కంటెంట్
Thank you. Thank you so much అండి. లేదు లేదు. Yeah! Yeah!
తప్పకుండానమ్మా.
అందరికీ అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీ అందరి అభిమానాలే మాకు సోపానాలు, మీ అందరి ఆదరాభిమానాలే నాకు సోపానాలమ్మా.
<laughs>
అలాగే ప్రయాణం సాగిస్తాను ఉన్నంత వరకు హ్యాపీగా, సంతోషంగా, ఆనందంగా.
Thank you.
Thank you. Thank you.
Thank you so much అందరికీ.
Thank you very much అమ్మా.
సో ఇంటికెళ్ళాక అందరిని అడిగానని చెప్పండి మరి.
తప్పకుండా.
తప్పకుండానమ్మా.
<laughs> సో చూసారు కదా! ఎంతో చక్కగా బోలెడన్ని విషయాలు మనతో షేర్ చేసుకున్నారు కదా! మరిన్ని ఇంటర్వ్యూస్‌తో మళ్ళీ మీ ముందుకొస్తాను. Until then keep watching. This is Anusha signing off. Bye bye.